కందకి లేని దురద కత్తిపీటకున్నట్టు నా వీడియోస్తో నాకు ఇబ్బంది లేనప్పుడు నీకేంటి మధ్యలో? నీకు సోదిలా ఉంది అనుకో, నువ్వు చూడడం మానే. చూడమ్మా సంగీత, నువ్వు సంగీతావో లేకపోతే చెరువులో పీతవో నాకు తెలియదు, కానీ నీకు నచ్చలేదనుకో స్క్రోల్ చేసి వెళ్ళిపో. మన పిల్లలు మనం పుట్టినప్పటి నుంచి వాళ్ళ ప్రతి మూమెంట్ని పిక్ తీసుకుని ప్రతిసారి ఆ పిక్స్ని చూసి మురిసిపోయే మనం, వాళ్ళు పెరిగే ఏజ్ అండ్ టైంలోని వాళ్ళు మాట్లాడే మాటల్ని, వాళ్ళ ఆలోచన పద్ధతిని నేను వీడియోస్ రూపంలో తీసుకుంటే తప్పేంటి? తప్పేంటి అసలు? నీకు నచ్చలేదా మానే చూడడం. నిన్నెవరో బతిమలాడుతున్నారు చూడు చూడు అనేసి. నీకు సోదా? నీకు పెళ్ళయ్యి పిల్లలు పుడితే కనుక, ఆల్రెడీ నీకు పిల్లలు ఉన్నారు అనుకో, నువ్వు ఈ మాట అన్నావంటే ఇంకా వేస్ట్ నువ్వు. నీకు పిల్లలు లేకుండా, I mean పెళ్ళి కాకుండా ఉన్నావే అనుకో, పెళ్ళి అయ్యాక పిల్లలు పుట్టాక అప్పుడు తెలుస్తుంది అనమాట, అబ్బా వాళ్ళు మాట్లాడితే ఇలా ఉంటుందా అనేసి. నేను నా మెమొరీస్ కోసం ప్రతి వీడియోని, తన ప్రతి మాటల్ని నేను ఒక మెమొరబుల్గా ఉంటుంది అనేసి నేను వీడియోస్ తీసి పెట్టుకుంటున్నాను. నీకు నచ్చితే చూడు, లేకపోతే మానేసే. బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికి మాత్రం ఎంత ఫ్రీగా ఉంటారంటే అబ్బాబ్బాబ్బా, చాలా ఫ్రీగా ఉంటారు కదా మీలాంటి వాళ్ళు.